హాయ్, హలో, నమస్తే. Welcome to my YouTube channel Randeeps and నా పేరు దేదీప్య. అందరూ ఎలా ఉన్నారు? నాతో కమెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో స్టార్టింగ్లోనే ఎక్కడికి వెళ్ళిపోతున్నాము అనుకుంటున్నారా? మనలో చాలామందికి మోస్ట్ ఫేవరెట్ అయిన ప్లేస్కి వెళ్తున్నాము అండ్ డివోషనల్ ట్రిప్ కూడా. అది ఎక్కడికో కాదండి, షిరిడీకి వెళ్తున్నాము. నేను మా హస్బెండే కాకుండా మాతో పాటు నా ఫ్రెండ్ కూడా జాయిన్ అవుతోంది. అంటే మేము ముగ్గురం కలిసి వెళ్తున్నాం అనమాట. సో ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి ఆ, మెట్రోలో రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము సికింద్రాబాద్. అండ్ అక్కడ నుంచి ట్రైన్లో వెళ్ళామన్నమాట. అండ్ మేము ముందు రోజు తత్కాల్ టికెట్స్ తీసుకున్నాము. యాక్చువల్గా మేము ముందే ప్లాన్ చేసుకోలేదు, అప్పటికప్పుడు అనుకున్నామన్నమాట. నర్సపూర్ టు నాగర్సోల్ ఒక ట్రైన్ అయితే ఉంది. ఆ ట్రైన్కి తత్కాల్లో మేము టికెట్స్ బుక్ చేసుకున్నాము. Nagarsol next day morning nine thirty అలా రీచ్ అయ్యాము. అండ్ రైల్వే స్టేషన్ మొత్తం చాలా రష్ ఉండింది. అదే లాస్ట్ స్టేషన్ అవటంతో ఇంకా అందరూ ఆ మ్యాక్సిమం మన వాళ్ళే ఉన్నారు, తెలుగు వాళ్ళే ఉన్నారు. అండ్ నాగర్సోల్ నుంచి షిరిడి వెళ్ళటానికి మనకి ట్రాన్స్పోర్టేషన్ మోస్ట్లీ క్యాబ్స్ ఉంటాయి అండ్ మారుతి వ్యాన్స్ కూడా ఉంటాయి. మారుతి వ్యాన్స్ ఏంటంటే షేరింగ్ బేసిస్లో, క్యాబ్ అయితే మనకే ఆ, ఉంటుంది. అది టూ థౌజండ్ రూపీస్ అడిగారు మా దగ్గర క్యాబ్కి. అండ్ మారుతి వ్యాన్ అయితే each person two hundred rupees వరకు ఛార్జ్ చేశారు. అండ్ మేము మారుతి వ్యాన్లో వచ్చాము. అండ్ ఇక్కడ మేము కేబిఎస్ గ్రాండ్ అని చెప్పి ఒక హోటల్ ఆల్రెడీ మేము ముందు ఒకసారి స్టే చేసాము. సో సేమ్ హోటల్కే వచ్చేసామన్నమాట. అండ్ ఇంకా రెడీ అయిపోయాము. ఇంకా రూమ్కి వచ్చి ఫ్రెష్ అయిపోయి ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ అంటే బ్రంచ్ లాగా ఏమైనా చేద్దామని చెప్పి వెళ్ళాము. మార్నింగ్ నుంచి ఇంకేమీ తినలేదు. సో దర్శనంకి వెళ్ళే ముందు ఒకసారి బ్రేక్ఫాస్ట్ ఏమైనా చేసేద్దామని వెళ్ళాము. అండ్ ఇక్కడ మేము చోలే భటూరే, సాబుదానా వడ అండ్ పన్నీర్ పరాటా ఆర్డర్ చేసాము. ఫుడ్ అయితే చాలా బాగుంది. హోటల్ వాళ్ళదే ఇన్ హౌస్ రెస్టారెంట్ కూడా ఉంది. సో అక్కడికే వెళ్ళాము మేము ఫుడ్ తినడానికి, అదే బ్రంచ్ చేయటానికి. అండ్ ఫుడ్ తినేసిన తర్వాత మేము టెంపుల్కి వెళ్ళటానికి ఆటోలో తి- వెళ్ళాము. టెన్ రూపీస్ ఛార్జ్ చేశారు మా దగ్గర. యాక్చువల్గా అయితే హోటల్ వాళ్ళదే క్యాబ్ సర్వీస్ కూడా ఉంది, అంటే ఫ్రీ షటిల్ అనమాట. టెంపుల్ దగ్గరికి మనల్ని ఫ్రీగానే తీసుకువెళ్ళి drop free drop and pickup ఉంది. బట్ మేము ఆ విషయం మర్చిపోయి ఇంకా ఆటో తీసుకున్నాము. సో ఆటోలో మేము ఇంకా దర్శనం ఆ, చేసుకోవడానికి అయితే వెళ్ళిపోయాము. అండ్ ఫస్ట్ డే కదా ఇర్ది. ఈ రోజు అయితే మేము ఆ, దర్శనంకి పెయిడ్ దర్శనం అంటే టూ హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకుని వెళ్ళాము. యాక్చువల్గా ఫ్రీ దర్శనంకి వెళ్ళొచ్చు, బట్ కొంచెం రష్ ఉంటుందేమో అని చెప్పి ఇంకా పెయిడ్ దర్శనంకి వెళ్ళిపోయాము. యాక్చువల్గా మా ప్లాన్ వచ్చేసి దర్శనం అయిపోయిన వెంటనే ఇంకా ఆ, శని శింగనాపూర్ దగ్గరలోనే ఉంటుంది కదా, దానికి వెళ్దాము అని చెప్పి అనుకున్నాము. సో అందుకని మళ్ళీ ఫ్రీ దర్శనంకి వెళ్తే మళ్ళీ టైం సరిపోదేమో అని చెప్పి పెయిడ్ దర్శనంకి వెళ్ళాము. ఇంకా దర్శనం అయితే చాలా బాగా జరిగింది. దర్శనం చేసుకుని వచ్చేసిన తర్వాత బయటనే మనకి క్యాబ్స్ ఉంటాయి అండ్ టెంపో ట్రావెలర్స్ టీటీస్ ఉంటాయి కదా, టీటీ వెహికల్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి శని శింగనాపూర్ వెళ్ళడానికి. సో మేము టీటీలో వెళ్ళాము. ఆ, మా దగ్గర each person two hundred rupees charge చేశారు. సో టూ హండ్రెడ్ రూపీస్లో మనకి శని శింగణాపూర్ టూ అండ్ ఫ్రో కూడా అయిపోతుంది. వాళ్ళే తీసుకువెళ్ళి తీసుకొస్తారు. మధ్యలో పిట్ స్టాప్ లాగా ఒక బ్రేక్ పాయింట్ ఉందన్నమాట. ఇక్కడ ఆపారు. ఏంటి అంటే ఇది ఆవు ఉంది కదా, ఆవుతో చెరుకు చెరుకు రసంకి మెషిన్, అది మాన్యువల్గా అనమాట. అది ఆవు తిరుగుతూ ఉంటే అది చెరుకు క్రష్ అయ్యి మనకి షుగర్ కేన్ జ్యూస్ వస్తుంది. సో అది సేల్ చేస్తున్నారు. యాక్చువల్గా వాళ్ళు ఆవుని ఫాస్ట్గా నడవట్లేదని చెప్పి కొడుతున్నారు. నేను వీడియో తీస్తున్నానని చెప్పి కొట్టడం ఆపేశారు. సో నాకైతే అది నచ్చలేదు. అండ్ ఇక్కడ మేము షుగర్ కేన్ జ్యూస్ అండ్ కీరా ముక్కలు అయితే తీసుకున్నాము. అక్కడ ఉయ్యాలలు కూడా ఉన్నాయి. కావాలంటే మనం ఉయ్యాలలు ఊగొచ్చు. నాకు చాలా ఇష్టం ఉయ్యాలలు. మీకు కూడా ఇష్టమేనా? నాతో కమెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ మేము ఇక్కడ శని శింగనాపూర్కి అయితే రీచ్ అయిపోయాము. ఈ ఊరు ఎంటర్ అవ్వద అవ్వక అవ్వకముందే మనకి ఒక టోల్ గేట్ ఉంటుంది. అక్కడ మనం each person five rupees pay చేయాలన్నమాట. అండ్ ఇక్కడ మాకు ఒక స్కామ్ అయితే జరగబోయింది. ఏంటి అంటే ఆ, మనకి అక్కడ చాలా షాప్స్ ఉంటాయి, ఆ, దీపాలు అవన్నీ అమ్ముతారనమాట. అండ్ లోపల మనకి టెంపుల్లో హ- పంతులు గారు ఎవరు ఉండరంట, పంతులు అలా ఉండరు. సో మనమే ఏదైనా చేసుకోవాలి. అందుకని చెప్పి ఆ షాప్స్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళందరూ ఒక యూనియన్గా ఉంటారంట. వాళ్ళు మేము టీటీ దిగని వెంటనే వచ్చి కాళ్ళు కడుక్కోండి అనుకుంటూ అన్నారు. కాళ్ళు కడుక్కున్న తర్వాత వచ్చి వాళ్ళ దగ్గరికి వెళ్ళి నమస్తే చెప్పండి, నేను మంత్రాలు చెప్తాను, నమస్కరించుకుని ఆ మన్- మంత్రాలు నాతో పాటు చెప్పండి అనుకుంటూ అన్నారు. మేము ఆల్రెడీ మేము ఒకసారి ఫే వెళ్ళినప్పుడు అలానే అయ్యింది. మమ్మల్ని దీపాలు తీసుకోవాలి, థౌజండ్ రూపీస్ పే చేయాలి అనుకుంటూ మమ్మల్ని బాగా ఫోర్స్ చేశారు. సో ఇంకా ఈసారి ఆల్రెడీ ఒకసారి ఎక్స్పీరియన్స్ అయ్యాం కాబట్టి మేము వాళ్ళు నమస్కారం పెట్టమంటున్నా కానీ పెట్టకుండా అలా చూస్తుంటే, ఏంటి అలా చూస్తున్నారు, పెట్టండి అనుకుంటూ గట్టిగా అరుస్తున్నారు. ఆ, మీకు లోపల ప్రశా ఆ, పూజ ఎలా చేస్తారు అన్నది తెలీదు, అక్కడ ప్ర- పంతులు ఉండరు, అందుకని నేనే చేస్తాను మీకు మొత్తం అంతా, సో నమస్కారం పెట్టండి, మీకు అసలు ఇంట్రెస్ట్ ఉందా లేదా అనుకుంటూ అరుస్తూ ఉన్నారు. మేము మాకు ఇంట్రెస్ట్ లేదు వద్దు అని చెప్పి వచ్చేసాను. వచ్చ- వచ్చేస్తుంటే వాళ్ళు ఇంకా అత్- వాళ్ళ యూనియన్ ప్రెసిడెంట్ ఎవరో ఇంకా మా వెనకాల వస్తూ, మీరు ఆ, దీపం తీసుకోవాలి, ఇక్కడే తీసుకోవాలి, ఇక్కడే తీసుకుని మాకు ఆ, చేయాలి, మీ వెహికల్ ఇక్కడ టీటీ ఇక్కడ పార్క్ చేశారు కాబట్టి ఇక్కడనే మీరు ఆ, దీపం అది తీసుకుని పూజ చేయించుకుని లోపలికి వెళ్ళాలి, థౌసండ్ రూపీస్ పే చేయాలి అంటూ అన్నారు. అండ్ మేము అదేది పట్టించుకోకుండా మేము తీసుకోము అని చెప్పి వచ్చేస్తున్నామని చెప్పి, అట్లీస్ట్ మీరు కాళ్ళు కడుక్కున్నారు కదా దానికైనా డబ్బులు పే చేసి వెళ్ళండి, ఇలాగా ఆ, ఫ్రీగా అయితే ఏది ఇవ్వరు అనుకుంటూ మా వెనకాలే పడ్డారనమాట. మేము కనుక కొంచెం ఏదో తెలియనట్టు అలా ఉండి ఉంటే వాళ్ళు మా దగ్గర థౌసండ్ రూపీస్ ఛార్జ్ చేసి ఏదో పూజ చేస్తున్నాము అది ఇది అనేవాళ్ళు. అండ్ ఇక్కడ మేమైతే అక్కడ అలా అయ్యింది కాబట్టి ఇంకా వేరే చోటుకు వచ్చి దీపం అది తీసుకుని ఇంకా శని శింగణాపూర్ టెంపుల్కి అయితే వచ్చేసాము. లోపలంతా మనకి శిల విగ్రహం ఏమీ ఉండదు, ఒక రాయిలాగా ఉంటుంది అంతే. అండ్ ఇక్కడ ఇది ప్లేస్ అయితే నాకు చాలా నచ్చింది, చాలా పీస్ఫుల్గా ఉంది. అండ్ that మేము వెళ్ళేసరికి ఆల్మోస్ట్ సన్సెట్ టైం అవుతోంది. సో అందుకని చెప్పి చాలా బాగుండింది.
ఇంకా అక్కడంతా అయిపోయిన తర్మా తర్వాత మేము రిటర్న్ అయితే రీచ్ అయిపోయాము. అండ్ సన్‌సెట్ కూడా అయిపోయింది. ఇంకా రూమ్‌కొచ్చేసి ఫ్రెష్ అయ్యి మళ్ళీ డిన్నర్‌కైతే వచ్చాము. డిన్నర్‌కి సేమ్ ఇన్ హౌస్ రెస్టారెంట్‌లోనే మేము masala papad, veg biryani and soya soya Manchurian order చేసాము. మష్రూమ్ మంచూరియన్ కూడా. మష్రూమ్ మంచూరియన్ ఒక్కటే బాలేదు. మిగతావన్నీ కూడా టేస్ట్ చాలా బాగున్నాయి. ఆల్సో ఇక్కడ మేము ఆహ్, మసాలా పాపడ్ ఆర్డర్ చేసాము. మసాలా పాపడ్ అయితే ఇక్కడ నాకు చాలా ఇష్టం. ఆల్రెడీ చెప్పాను కదా! నేను ఇది ఫస్ట్ టైం కాదు. They same హోటల్‌కి మేము ముందు ఒకసారి వచ్చాము. అప్పుడు కూడా ఫుడ్ అది నచ్చింది అండ్ స్టే నచ్చింది కాబట్టి మళ్ళీ వచ్చామనమాట. అండ్ నా ఫ్రెండ్ నాతో వచ్చింది కదా! తనకి ఇది ఫస్ట్ టైం అంట షిరిడీకి రావడం. సో, తను కూడా నచ్చింది. ఈ ప్లేస్ అంతా కూడా బా నచ్చింది. ఆల్సో డిన్నర్ అయిపోయిన తర్వాత అక్కడే రాబిట్స్ ఉన్నాయి హోటల్‌లోనే. అండ్ అక్కడ వాటికి మనం కావాలంటే గడ్డి అది పెట్టొచ్చు, ఫీడ్ చేయొచ్చు. సో, కాసేపు రాబిట్స్‌తో ఆడుకున్నాము. అలా గడ్డి అది పెట్టి వాటికి. అండ్ అంతే ఇంకా. అలా డే అయితే ఎండ్ చేసాము. డే వన్ అయితే చాలా బా జరిగింది. దర్శనం చాలా బా జరిగింది. And Shani Shingnapur except of that scam కాకుండా ఇంకా వేరే మిగతా అంతా కూడా డే చాలా బాగా ఎండ్ అయింది మాకు. అండ్ ఈ వీడియోకి ఇంతే. ఛానల్‌ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే please consider subscribing. So that నా నుంచి వచ్చే అప్డేట్స్ ఏది మిస్ అవ్వకుండా మీరు ఉంటారు. అండ్ ఆల్సో వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అండ్ ఇంకొక మంచి వీడియోతో నేను మీ ముందుకొస్తాను. Until then see you, take care. Bye.